ఏమండి, ఇక్కడ ఉన్నారు కదా నాతోటి సహా, నేను ఐదో తరగతి ఆరో తరగతి చదివే వయస్సులో, అప్పుడు నాకు ఎంత ఉంటుంది, పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు. ఈ వయస్సులో ఉన్నటువంటి నేను ఆర్యన్ ద్రవిడియన్ థియరీని చదివాను. నాకు పాఠ్యాంశంగా పెట్టారు, అది రాస్తే నాకు మార్కులు వేశారు. ఆ మార్కుల కోసం నాకు సంబంధం లేనటువంటి చరిత్రని ఇందాక పెద్దలు చిర్రావూరు శివరామకృష్ణ శర్మ గారు చెప్పినట్టు నేను కూడా పాఠ్యాంశంలో ఆ రోజు మార్కుల కోసం దీన్ని రాశా. మరి ఆర్యన్ ద్రవిడియన్ థియరీ పుట్టించింది ఎవడు? మొట్టమొదట ఎక్కడ ఆర్యన్ ద్రవిడియన్ థియరీ చెప్పబడ్డది? మన దేశంలో కాదు, మన దేశంలో కాదమ్మా. ఆర్యన్ ద్రవిడియన్ థియరీ చెప్పింది లండన్లో. అక్కడ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో మ్యాక్స్ ముల్లర్ చెప్పాడు. ఆ రోజు మొత్తము సభావేదికంతా నిండిపోయింది, చప్పట్లు కొట్టారు. ఆ మ్యాక్స్ ముల్లర్కి జ్ఞానోదయమైంది. తన ఆఖరి పుస్తకంలో నేను రాసినటువంటి ఆర్యన్ ద్రవిడియన్ థియరీ అవాస్తవం అని అతనే పేర్కొంటూ ఓ పుస్తకం రాశాడు. ఆ సభలో మనుషులు లేరు. అది లండన్లోనే అయింది, కానీ ఆ సభకి మనుషులు రాలేదు. చెప్పిన ఆయన నేను చెప్పింది తప్పు అన్నాడు, కానీ మన పాఠ్యాంశంలో మారలేదు, ఇప్పటికీ అదే ఉంది. ఏం చెప్తారు? ఆర్యన్ ఇన్వేజన్ థియరీ, ఏఐటి. దానికి రుజువులు చెప్పరా అన్నారు. ఎక్కడా రుజువులు దొరకలేదు. వెంటనే దాని పేరు మార్చారు. ఏమిటో తెలుసా అమ్మా? ఏఎంటి, ఆర్యన్ మైగ్రేషన్ థియరీ. ఆర్యులు మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చారు అన్నారు. దానికి ఆధారాలు లేవు. కారణం, ఈ వేదము వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చాను అని చెప్పారు. ఋగ్వేదం తీస్తే పదివేల సంవత్సరాల క్రితం ఆ మంత్రాన్ని రుజువు చేసేది ఉంటుంది. అంబికమే నదీంతమే, సరస్వతి నది గురించినటువంటి మంత్రం. సరస్వతి నది ఎండిపోయి ఎంతకాలమైంది అని అడిగితే పదివేల సంవత్సరాలైంది. ఇవాళ ఉన్న సైంటిఫిక్ డేటా ప్రకారం, సైంటిఫిక్ డేటా చెప్తుంది. మరి ఎప్పుడో ఐదు వేలో మూడు వేల సంవత్సరాల క్రితమో వచ్చినటువంటి వాడు పదివేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఎండిపోయినటువంటి సరస్వతీ నది చరిత్రని ఋగ్వేదంలో ఎలా రాస్తాడు? అది ఉంది అంటే అది అక్కడ పుట్టలేదయ్యా, ఆ ధర్మం ఇక్కడే పుట్టింది అని అనేకమైనటువంటి ఆధారాలు ఈ ధర్మం గురించి చెప్తూ ముందరికెళ్ళినాయి. మనకి తెలియవు. మనము ఎంతసేపు ఉన్నా హరప్ప మొహంజోడారోలో అద్భుతమైనటువంటి ఆధారాలు వీరిచ్చారు. కానీ అంతకంటే ముందే హర్యానాలో, గుజరాత్లో రాఖీ సంస్కృతి అని ఉంది.
ఇప్పుడు ఆ రాఖీ సంస్కృతి మీద విశేషమైన రీసెర్చ్ అవుతోంది. హరియానం చేసినటువంటి ప్రదేశం, విష్ణుమూర్తి తిరిగిన ప్రదేశం హర్యానా. ఎందుకు వచ్చింది ఆ పేరు అంటే విష్ణుమూర్తి యొక్క ఆధారాలు కూడా అక్కడ మనకి రాఖీ సంస్కృతిలో లభించినాయి. ఎక్కడున్నాము? మన చరిత్ర మనకి తెలుస్తోంది. ఇందాక వారు చెప్పినట్టు ద్వారక గురించి వస్తోంది, కానీ మన పాఠ్య పుస్తకాల్లో ఉండదు. ఏమ్మా, ఇక్కడ ఎవరైనా పదో తరగతి లోపు మనకి సంబంధించిన గుడి ఆర్కిటెక్చరు ఇంత గొప్పది, ఈ రాజు గుడివల్లం అనే క్షేత్రాన్ని క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో కట్టాడు, దీనికి ఇంత జామెట్రీ, ఇంత అద్భుతమైనటువంటి మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్, ఇంత సోలార్ సిస్టమ్ని చదివే క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి అని ఎవరైనా మనం చదువుకున్నామా? ట్విన్ టవర్స్ గురించి చదువుతాం, కానీ మన వాళ్ళు కట్టింది కంటి ముందుంది, ప్రత్యక్షమైన ఆధారం. మనవాడు ఎలా కట్టాడు మన పిల్లలకి మనం చెప్పం. కలకత్తాలో గుంటూరు మైన్స్ కిలోమీటర్న్నర లోపలికి తవ్వి అక్కడి నుంచి అద్భుతంగా మెటల్స్ ఎక్స్కవేట్ చేశారు. ఎప్పుడు ఒకటో శతాబ్దం. ఒక కిలోమీటర్ లోతు భూమిలోకి వెళ్ళాలి అంటే ఎన్ని టెక్నాలజీస్ కావాలమ్మా? ఆక్సిజన్ మెయింటెనెన్స్, లైట్ మెయింటెనెన్స్, వచ్చినటువంటి ప్రోడక్ట్ని ట్రాన్స్పోర్ట్ చేయాలా, తవ్విటి నుంచి అటు తీసుకెళ్ళాలా, మెటల్ని ఎక్స్కవేట్ చేయాలా. ఈ చరిత్ర మనం చెప్పుకోం. కానీ బ్రిటిష్ వాడి దగ్గర రాసి ఉంటుంది, గుంటూరు మైన్స్ ఫస్ట్ శతాబ్దం ఎక్స్కవేటెడ్. ఎక్కడ మన సైన్సెస్ అన్నిటినీ తగలబెట్టారు. తురుష్కులు తగలబెడితే ఆరు నెలల పాటు తాటాకు గ్రంథాలు తగలబడ్డాయి ఈ దేశంలో. ఎంత టెక్నాలజీస్ పోయినాయి. కాబట్టి మనమందరం తెలుసుకోవాల్సినటువంటి అంశం, ఇవాళ ప్రభుత్వం మారింది, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రాలో వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వైకాపా ఉన్నప్పుడు గొడవ చేశాం, ఏమండి రాముడి మెడ తెగింది, లేదండి ఆంజనేయ స్వామి చెయ్యి విరిగింది, రథం తగలబడ్డది, పురోహితుల్ని కొట్టారు. మరి ఆ రోజు గొడవ చేశారుగా, ఇవాళ కేసులు తీయాలి. ఎవడు చేశాడు అనేది వీళ్ళ మీద కూడా బాధ్యత ఉంది. అవన్నీ తీసిందాకా హిందువులు మర్చిపోకూడదు. అన్ని విషయాల్ని గుర్తుంచుకొని ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా మన యుద్ధం ఉండాలి తప్ప అయిపోయింది మారిపోయింది అని ఆగకూడదు.
ఇవే కాదు, ఇంకా అనేకమైన విషయాలు మనం చర్చ చేసుకోవాల్సిన ఉన్నాయి. అయితే నిజంగా నాకు కంఠావరోధం ఉంది, ఇవాళ గొంతు పోయి మాట్లాడే పరిస్థితి లేదు. అయినప్పటికీ మరి పెద్దలు పిలిచారు, నాలుగు మాటలు పంచుకోవాలి. నేను కింద చూస్తూ ఉంటే కింద వేదికలో కూడా మహామహా పండితులు నేను చెప్పే విషయాలన్నీ ఇతపూర్వమే టీవీ ఛానల్స్లో కానీ రకరకాలుగా మాట్లాడినటువంటి మేధావులు అందరూ కనిపిస్తున్నారు. సభ అయిపోగానే ఇంటికి వెళ్ళామా, తిన్నామా, పడుకున్నామా అని కాకుండా దీనిని ఉత్తరోత్తర ముందరికి తీసుకెళ్ళాలి. ఆర్యన్ ద్రవిడియన్ థియరీకి ఆధారాలు లేవు, మరి పాఠ్యపుస్తకాల్లో ఎందుకున్నాయి? ఋగ్వేదం గురించి ఎన్సీఈఆర్టీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇష్టం వచ్చినట్టుగా రాశారు. దానికి ఎవరు రిఫరెన్స్ అంటే ఫారినర్స్ రాసిన బుక్కులట. మన విద్యారణ్యుల వారు రాసిన వేద భాష్యం వాళ్ళ ఆధారంగా తీసుకోలేదు. దీనికి ఏమిటి అని ఎన్సీఈఆర్టీకి మేము లెటర్స్ రాస్తే దానికి ఇప్పటికీ సమాధానం లేదు. Right to information act answers లేవు. అంటే తప్పుడు హిస్టరీని నిర్భయంగా రాస్తున్నారు. ఈ రాసినటువంటి పెద్దలు, నేను వీడియో తీసుకొచ్చి చూపిస్తా, కమ్యూనిస్టులు, మీకు ఒక రహస్యం చెప్తా. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు టర్ములు ఒక ముస్లింని మనకి సంబంధించిన ఎడ్యుకేషన్ మినిస్టర్గా వేశారు. ముస్లిం. అతను చేసిన పనేమిటి? హిస్టరీ మార్చడం, మొత్తం మార్చారు. కారణం ఏమిటి అంటే ఆ ఐదు వేల సంవత్సరాల కంటే ముందు ఈ హిందూ ధర్మం వెళ్ళకూడదు, ఇది వాళ్ళ అభిప్రాయం. కాబట్టి మనమందరం కూడా ఇలాంటి కుట్రల్ని అర్థం చేసుకొని ఎండగట్టేటటువంటి పని చేయకపోతే చాలా దెబ్బతింటాం. ఈ అభయ హిందూ అలాంటి పని చెయ్యాలని ఒక్క ముక్క చెప్తాను. విద్యారణ్యుల వారి అవసరం.